వేధింపు చూడండి ఉయ్యాల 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 ఆ ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల. అందుకని ఏమ్మా కలెక్టర్ కనబడతా ఇక్కడ మాట్లాడితే ఉయ్యాల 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 ఈ వేధింపు చూడండి ఉయ్యాల. ఆ జగన్ పోయినాడు, ఆ జగన్ పోయినాడు, ఈ బాబు వచ్చినాడు. అరే మా ఉద్యోగాలకి వాళ్ళు ఎసురు పెట్టినారు, నువ్వు ఉండకూడదని మా వాళ్ళు ఉంటారని అరే ఒత్తిడి చేశాడు. అరే ఎంపీటీసీ వచ్చి, అరే సర్పంచ్ వచ్చాడు, అరే అంగన్వాడి నువ్వు అరే ఉండొద్దు అంటుండు, అరే ఆశాలు మీరేమో అరే వద్దొద్దు అంటుండ్రు. ఆ వాళ్ళని తీసుకొచ్చి అరే డబ్బులు కొట్టేసి అరే పెడతాము అంటుండు. మీ తాట తీస్తామయ్యా ఉయ్యాల, మేము సిఐటి వాళ్ళము ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. మీరన్నా రండి, పక్కకి రండి, రండి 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 ఉయ్యాల. అరే జీతం ఇస్తామని అరే చక్కగా చెప్పాడు. అరే అంగన్వాడి వాళ్ళు అరే 42 రోజులు అరే సమ్మెన చేస్తారు, అరే చూస్తాము చేస్తాము, అరే ఇస్తాము పోస్తాము, అరే ఏదేదో చెప్పినాడు ఉయ్యాల. ఆయన ఇంటికే పోయాడు ఉయ్యాల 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 అరే ఉయ్యాల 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 మా వేధింపు చూడండి. ఆ ఈడు ఎవరండి మమ్మల్ని వద్దని చెప్పాను, మేము సంవత్సరాలు గాను అరే సేవలు చేశాము, అరే బాగులేకపోతే అరే మాటల్లో ఇచ్చాము, అరే చిన్న పిల్లలందరినీ అరే ఆ ఫుడ్ పెట్టాము, అరే సేవలు చేసిన ఉయ్యాల మమ్మల్ని ఇంటికి పొమ్మంటారు ఉయ్యాల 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 మా అరే చంద్రబాబు వచ్చి ఆ వేధింపులొద్దని మా తెలుగుదేశంలోన మన ఉమ్మడి పార్టీలో మేము కదిలియమన్నారు, మేము బెదిరియమన్నారు. అరే చిలక చెప్పినట్టు అరే గొప్పగా చెప్పాడు. అరే గ్రామంలో వాడేమో ఆయన మాట వినడం లేదు, అరే మండలంలో వాడేమో ఆయన మాట వినడం లేదు. వీళ్ళకి ఏమి వచ్చింది పోయేగాలు ఉయ్యాల, ఇంత దూరం బట్టి పోను ఉయ్యాల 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 ఉయ్యాల.
అరే ఎర్ర జెండా బట్టి మేము పోరులే చేస్తాము. నువ్వు అదిరించినానైనా, నువ్వు బెదిరించినానైనా మేము తగ్గేదయ్యా, అరే తగ్గేదయ్యా, అరే పోరులే చేశాము. ఆ మీరో మేము అని అరే తెలుసుకుంటామయ్యా, మాకు లెక్క లేదయ్యా. అరే విజయవాడలోన అరే పోరులే చేశాము, ఈ కలెక్టరేట్ దగ్గర అరే పోరులు చేశాము. అరే ఎర్ర జెండా మాది ఉయ్యాల, మేము పోరు చేస్తామయ్యా. ఉయ్యాల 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 ఉయ్యాల. అరే CM వచ్చితే ఏదో అరెస్టు అన్నారు, అరే ఇంటికాడ మీరు అరే కలవద్దు అన్నారు. అరే కలెక్టరేట్ కి మేము అరే వచ్చినాగానన్నా ఈ పోలీసు వాళ్ళేమో అరే గేట్లు వేసేసి వీళ్ళకి కాపలా పెట్టారు. ఈ జగన్కి నీకైనా అరే తేడాలు లేదయ్యా, నీ మార్చుకోకపోతే ఆ ఆయన పోయి ఇంటాను, నువ్వు ఇంటికి పోతావు, ఆ జాగ్రత్త చూసుకోనా. మన లోకేష్ చెప్పాడు, అరే సారీ నువ్వు చెప్పాడు, అరే కాంగ్రెస్ సారీ అని ఆయన బుద్ధి తెచ్చిందన్న. ఈ బుద్ధి తెచ్చుకొని ఉయ్యాల, మా ఉద్యోగాలు కాపాడు. ఉయ్యాల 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 ఉయ్యాల. అరే సిఐటియు జెండా ఆ స్కీమ్ వర్కర్లన్నీ అరే ఏకము చేసింది. అరే అంగన్వాడీలను అరే ఏకమైనారు, అరే ఆశాలు కలుపుకొని అరే పోరు చేస్తున్నారు. అరే ఆర్పీలు వచ్చారు, అరే మిడ్ డే మీల్స్ వాళ్ళు ఆ వారు వీరు లేదు, అరే అందరము కలిసాము, ఎర్ర జెండానే పట్టాము. అరే సిఐటియు జెండా ఉయ్యాల, మా కండగా ఉన్నది ఉయ్యాల. స్కీమ్ కార్మికుల ఐక్యత. మా జోలికొస్తే ఒప్పుకో ఒప్పుకో, మా జోలికొస్తే జగన్ లాగే నిన్ను కూడా జగన్ మాకందరికీ సుప్రీంకోర్టు చెప్పినట్టు కనీస వేతనాలు 26,000 కనీస వేతనాలు. సోదరులారా, సోదరి మండలారా, ఈరోజు మిగతా కార్మికులు కూడా కలుపుకొని మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. అప్పుడు మనకి ఈ ఉద్యోగ రక్షణ ఉంటుంది. ఏదో చేసిన ఆయన పెట్టినట్టు అనేకమైన టెస్టులు పెట్టి, అనేకమైన పరీక్షలు పెట్టి ఇన్ని రోజులు పని చేయించుకొని ఇప్పుడు బయటకు పోయినమ్మా, మీరు వద్దమ్మా, మా వాళ్ళని పెట్టుకుంటామమ్మా అని చెప్పి చెప్పడం అంటే ఎంతకన్నా ప్రజాస్వామికం, ఎంతకన్నా రాజ్యాంగ వ్యతిరేకం ఇంకొకటి లేదు. అందువల్ల మేము సిఐటియుగా ముందే కలెక్టర్ గారికి చెప్పాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించి మన సౌజన్య విషయంలో వెంటనే ఎస్పీ గారికి ఫోన్ చేసి కేసు పెట్టించడం జరిగింది. ఎర్ర జెండా కేసు పెట్టించడం జరిగింది అనే విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలా. అదే రకంగా మన బాలాయపల్లి కృష్ణవేణిని ఆమె సమస్య మీద కూడా ఆ రోజే చెప్పడం జరిగింది. ఆయన భరోసా ఇచ్చాడు, నేను ఉన్నంత వరకు ఒక్క కార్మికురాలు కూడా నేను తొలగించను, నేను అండగా ఉంటానన్నాడు. కాబట్టి ఈ యంగ్గా ఉన్న ఈ కలెక్టర్ గారు మన యొక్క స్కీమ్ కార్మికులకు అండగా ఉండాలి, మనకు రక్షణగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఎండని లెక్క చేయకుండా, ఏ ఒత్తిడిని లెక్క చేయకుండా ఈ పోరాటాన్ని ఉధృతంగా చేయాలని చెప్పి ఈ పోరాటంలో మన ఉద్యోగాలు కాపాడుకోవాలి. రాబోయే కాలంలో మన జీతభత్యాల పెంపు కోసం, మన యొక్క మిగతా సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు సిఐటియు చేపడుతుంది. వాటన్నిటిలో కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇది ఇప్పుడు తెలిసింది ప్రభుత్వానికి. గతంలో ఎర్ర వీగాడు ఆయన, అయ్యా ఒక్క కనీసం అంగన్వాడీలు అడిగినారు, ఒక్క వెయ్యన్నా ఒక్క వెయ్యన్నా చూడమంటే నేను చూడను. ఏమయ్యా నీకంటే ఏమంటే నేనే వచ్చేది, జూన్లో మాట్లాడుకుందాం, జూలైలో మాట్లాడుకునేందుకు ఆయన ఉంటే కదా. ఆయన ఇప్పుడు పోయి అర్జీలు ఇచ్చుకుంటున్నాడు, ఢిల్లీలో అర్జీలు ఇచ్చేస్తారు, మమ్మల్ని కొడుతున్నారు సార్, మమ్మల్ని తంతున్నారు సార్, వచ్చి మాట్లాడిన రక్ష. ఏమయ్యా అప్పుడు మా మాట ఉంటే నీకు ఈ రోజు మేము అండగా ఉండేవాళ్ళం కదా. ఆ రోజు మాకు జీతాలు పెంచి మమ్మల్ని అందరినీ కాపాడుంటే ఈ రోజు మేము అండ ఉండేవాళ్ళము, నువ్వు ఓడేవాడు కాదు. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నా నేను, మాతో పెట్టుకోబాకండి. ప్రతి గ్రామంలో ఉన్నాం మేము, ప్రతి ఊర్లో ఉన్నాం, ప్రతి బూత్ దగ్గర ఉన్నాం. ఈ కష్టాలన్నీ కూడా వాళ్ళకి తెలియజేస్తాం, వాళ్ళు మీ కథ తేలుస్తారు. ప్రజానీకానికి కోపం తెప్పించొద్దు అని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి రాజకీయంగా ఈ విషయాన్ని స్కీము ఇది పెద్ద చేసుకోకుండా ఆ నాయకులందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళ ప్రభుత్వాన్ని పాలనని బాగా అందించి ఆ రకంగా మన్నన పొందాలి తప్ప మన చిన్న ప్రాణాలు చిన్న ఉద్యోగాలకు వచ్చి కక్కుర్తి పడడం అనేది సరైనది కాదు. ఇది మనం కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మన వాళ్ళ వెనకాల ఏళ్ళ వెనకాల మన ఇంటి ఆయనకు కూడా చెప్పండి, మన తమ్ముడు కూడా చెప్పండి, మన నాయనకు కూడా చెప్పండి. వారు నాయనా మీరు పోయి వాళ్ళ వెనకాల తిరిగి మాకు తెచ్చారా నాయన, ఎర్ర జెండా పట్టుకోండి, ఎవడు దగ్గరకు రాడు, ఎర్ర జెండాతో తిరిగినాడని చెప్పి ఎవరి దగ్గరికన్నా వచ్చారా? ఎవరు రారా? కానీ వాళ్ళ చోట ఏళ్ళ చోట తిరిగితే మనకు నష్టం జరుగుతుంది. అందువల్ల మీరందరూ కూడా కుటుంబ సభ్యులు కూడా ఆ రకంగా మార్చుకొని అక్కడుండే పేద సాధనలు పోగేసి మన పోరాటాన్ని సాగించాలని చెప్పేసి మీరందరూ కూడా దృఢ దీక్షతో ఎక్కడి నుంచి పోవాలని చెప్పేసి కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.